అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి అతి తక్కువ ధరలో మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఇండిపెండెన్స్ హౌస్ తీసుకొచ్చానండి. మంచి ఏరియాలో ఉంది, చాలా తక్కువ ధరకు అమ్ముతున్నారండి. రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి, రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ ఈ హౌస్ ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. ఈ వీడియోకి 200 లైక్లు రావాలనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఫ్రంట్ ఎలివేషన్ చాలా సింపుల్గా ఇచ్చారండి, బాగుంది డిజైన్స్ కూడా. ఇది 2 BHK అండి. క్లియర్గా చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్టెప్స్ స్టైల్స్ ఇచ్చేసారండి, గమనించగలరు. మన ఛానల్లో జెన్యున్ ప్రాపర్టీ తీసుకొస్తానండి. సింహద్వారం తేకుడు ఇచ్చేసారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు నీట్గాన. పైన సీలింగ్ కూడా డిజైన్ బాగా ఇచ్చారండి. చాలా మంది అడుగుతున్నారండి రోడ్డుకి దగ్గరలో ఉంటే చెప్పండి సార్ అని. ఇది రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. స్టెప్స్ పక్కన ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ ఇచ్చారండి. చూసారు కదండి, బాత్రూమ్ ఇచ్చారు. బయట కార్ పార్కింగ్ పెట్టుకోవాలండి. ఇక్కడ మాత్రం బండి పెట్టుకుని అవుతుంది. బయట ఫ్రంట్ కూడా ట్యాప్ ఇచ్చారు. 2 అడుగుల సొందు ఇచ్చారండి. సింపుల్గా ఉందన్నమాట. అలాగే మనకు పక్కన బిల్డింగ్ కూడా ఉంది. ఆ వీడియో నెక్స్ట్ వీడియో తీస్తానండి ఫుల్గాన. ప్రజెంట్ ఈ వీడియో చూడండి. లొకేషన్ ఎక్కడ వస్తుందంటే కాకినాడలోని కొవ్వాడ అనే ఊర్లో వస్తుందండి. ఫేసింగ్ 24 అండి, లోతు 27, మొత్తం 72 గజాలండి. ఇది 72 గజాల్లో చాలా చక్కగా నీట్గా కట్టారండి. పైన సీలింగ్ కూడా చాలా ఫినిషింగ్ చాలా సింపుల్గా ఇచ్చారు. మీ ఇల్లు అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకుంటున్నారా? చాలా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తామండి. ఈ క్రింద నెంబర్ కాల్ చేయండి మర్చిపోకుండా. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఛానల్ కూడా ప్రమోషన్ చేస్తామండి. ఏదైనా మీ ప్రాపర్టీ మీరే అమ్ముకోవచ్చండి. ఇది 2 BHK అండి. ఇది ఒక రూము, అదొక రూమ్ అనమాట. మనకి టీవీ యూనిట్ కూడా చాలా ఫినిషింగ్ చాలా సింపుల్గా ఇచ్చారండి. డిజైన్ కూడా బాగుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. గడప కూడా గ్రానైట్ ఇచ్చేసారండి, చెదపట్టకుండా. ఫినిషింగ్ కూడా బాగుంది. డోర్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి, బాగుంది చూడడానికి. ఇది కూడా వైట్ టైల్స్ వాడారండి, బాగున్నాయండి చూడడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ చూసుకుంటే 10 x 9 అండి. మనకి ఎలివేషన్ కూడా సింపుల్గా ఇచ్చారు. ఇంకా చిన్న చిన్న వర్క్స్ కూడా ఉన్నాయండి. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా అయిపోయాయి చూడండి. డిజైన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. మన ఛానల్లో జెన్యున్ ప్రాపర్టీ మాత్రం తీసుకొస్తానండి, గమనించగలరు. కిటికీలు UPVC windows plus mesh door కూడా యూజ్ చేశారండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన వాట్సాప్ ఛానల్లో జాయినింగ్ అవ్వండి. ఈ క్రింద ఇస్తున్న దాంట్లో జాయినింగ్ అవ్వండి. లేదంటే హాయ్ అని పెట్టండి, లింకు నేను వాట్సాప్ ఛానల్ లింక్ పంపిస్తాను, అందులో జాయిన్ అవ్వండి. ప్రతి 2 డేస్కి నేను లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ డైరెక్ట్గా మీ వాట్సాప్ ఛానల్కి వస్తుందండి. ఓపెన్ కిచెన్ రూమ్ ఇచ్చారండి. క్వాలిటీకి ఎక్కడ తగ్గ కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకెటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి మర్చిపోకుండా. ఈ లొకేషన్ ఎక్కడుందంటే కాకినాడలోని కొవ్వాడ అనే ఊర్లో ఉంటుందండి. అండ్ 72 గజాలు.
44 లక్షలు చెప్తున్నారండి. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సైజులు చూసుకుంటే 9 x 9 అండి. అలాగే మనకి ఫ్రంట్ కనిపిస్తుంది రోడ్డు 23 అడుగుల రోడ్డు అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. జెన్యున్ ప్రాపర్టీ అండి, గమనించగలరు. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి, కన్స్ట్రక్షన్లో మాత్రం ఎటువంటి లోపాలు లేకుండా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. చూడండి, ఇది 2 BHK అండి. మనకి కబోర్డ్స్ వర్క్ కూడా అయిపోయింది. దీనికి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు చూడండి, బాగుంది చూడడానికి. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. తక్కువ వడ్డీకే బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామండి. పైన నెంబర్ కాల్ చేయండి.
ప్రతి.
గుమ్మానికి గ్రానైట్ ఇచ్చేసారండి, చెదపెట్టకుండా బాగా ఇచ్చారు. ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే కాకినాడలోని కొవ్వాడ అనే విలేజ్లో ఉంటుందండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫేసింగ్ 24 అండి, లోతు 27, మొత్తం 72 గజాలండి. 44 లక్షలు చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చుట్టుపక్కల ఎక్కడ చూసినా హౌసెస్ ఉన్నాయండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి రోడ్డుకి. మనకు కనిపిస్తున్న ఈ రోడ్డు 23 అడుగుల రోడ్డు అండి. ఇది తక్కువ రేటుకే మిడిల్ క్లాస్ వారి కోసం అండి. విత్ కబోర్డ్స్ వర్క్స్ కూడా చేశారు. దయచేసి మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Okay, thank you all.